రెక్కాడితే గాని డొక్కాడిని నిరుపేదలు రేషన్ బియ్యం కోసం తెల్లవారుజాము నుండి చౌకధరల డిపోల వద్ద అగచాట్లు పడుతున్నారు. రోజుకు 150 కార్డులకు రేషన్ ఇవ్వాలని సిఎస్డిటి చెప్పారని రేషన్ డీలర్ చెప్పడంతో ముందు వచ్చిన వారికి ముందొచ్చిన రీతిలో డీలర్ రేషన్ ఇస్తున్నారు. దీంతో పేదలు తెల్లవారుజాము నుండే రేషన్ షాపుల వద్ద క్యూ కడుతున్నారు. అనంతపురం జిల్లా సోమందేపల్లిలో ఈ పరిస్థితి నెలకొంది.
3 గంటలకే వస్తున్నాము. అంతా 3 గంటలకు వచ్చినాము.
హ్మ్.
వాళ్ళ 7 గంటలకు వస్తారంట.
హ్మ్.
పనులు కూలి పోయేవాళ్ళము. ఎట్లా చేసేది? దీనికి వస్తానట్లే బియ్యం వేసేటట్టుగా పరిష్కారం చేస్తే మాకు చాలా అంతే చాలా సంతోషం. 4 గంటలకి 3 గంటలకే వచ్చినాం. ఇప్పుడు 4 గంటలకు వచ్చింటే 3 గంటలకే వచ్చిండే వాళ్ళు ఉన్నారు. ఇంకేం చేసేది?
ఎందుకు అంత పొద్దుగాలనే 3 గంటలకి ఎందుకు?
అంత పొద్దుగాల కంటే ఇంకేం చేయాలి? ఇంకా 8 గంటలకు వస్తే కూలి పనికి పోవాలి కదా.
హ్మ్. హ్మ్.
అట్లా.
మేము ఎంత తొందరగా వస్తామంటే ఇంకా రావాలి కదా సార్, నెట్వర్క్ లేదు, టవర్ చిక్కుతాను లేదు, మళ్ళీ రాపోండి, రేపు రాపోండి ఇట్లే చెప్తారంటారు సార్. ఇంత ఊరికి ఇన్ని సొసైటీలు వండుకొని ఒక సొసైటీలో అయితే ఎంతమంది అని వేసుకున్నాకుండా మాకు అన్ని ప్రాబ్లంలు ఉంటాయి సార్. హాస్పిటల్ పోలే పెనుగొండకి నేను ఇప్పుడు 10 గంటలకి వీళ్ళందరూ దయ కూడా నేను బియ్యం వేసుకొని పోయేది ఎవరు సార్ చెప్పండి సార్ మీరు.
ఎన్ని గంటలకు వచ్చినారమ్మా?
మేము వచ్చినాము కదా 5:30కు వచ్చినాను.